సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. హిందూ మతములోని క్రతువులు వాటి ఆవశ్యకత మూడవ భాగము. సృష్టి యొక్క అవధులు ఎప్పుడునూ కనిపించనందున సృష్టి ఊహాతీతము. ఒక వస్తువు మన కంటికి కనిపించని మాత్రమున అది ఊహాతీతమని అనగా అన్ఇమేజినబుల్ అని చెప్పలేము. కారణమేమనగా ఒక ప్రత్యేక పరికరము లేక పద్ధతి ద్వారా ఆ వస్తువు కనిపించినచో అది ఊహాతీతము కాదు కదా. దృష్టికి కనిపించనంత వరకు ఊహాతీతముగా ఉండును. అనగా ఎప్పటికి దృష్టికి కనిపించని ఎడల అది ఊహాతీతము అగును. సృష్టి యొక్క అవధులు బౌండరీస్ ఎప్పుడునూ కనిపించవు కనుక అవి ఎప్పుడునూ ఊహాతీతమే అగును. కావున ఏ వస్తువు శాశ్వతముగా ఊహాతీతమగునో ఆ వస్తువు సృష్టి అవధుల వలె దృష్టికి ఎప్పటికీ కనిపించదు. ఇక తాత్కాలికముగా ఊహాతీతమైనచో విశ్వమునంతయు వ్యాపించిన శక్తి వలె కొంత సమయము వరకు కనిపించదు. కానీ ఏదో ఒక సమయములో ఒక ప్రత్యేక పరికరము ద్వారా దృష్టికి కనిపించవచ్చును. నీవు ఒకానొక బిందువును ఊహించుకుని దానిని సృష్టి అవధిగా భావించవచ్చును. కానీ ఆ విధముగా ఊహించుకొనిన బిందువు సృష్టి అవధి కాజాలదు. కారణమేమనగా సృష్టి అవధులు ఊహకు అందవు కదా. ఒకవేళ ఎవరైనా సృష్టి అవధిని ఊహించితిమి అన్నచో వానికి వెంటనే స్ఫురించే ప్రశ్న ఏమనగా, ఆ సృష్టి అవధులు దాటిన తర్వాత ఏమున్నది అని. అప్పుడు నీవు ఇంకనూ మరికొన్ని బిందువులు ఉన్నవనినచో నీవు ఊహించిన బిందువు సృష్టి అవధి కాజాలదు. కనుక సృష్టి అవధులు శాశ్వతముగా ఊహాతీతము. భగవంతుడు విశ్వమును యూనివర్స్ కూడా దాటి ఉండుటచే సృష్టి అవధులు చేరినచో భగవంతుని చేరి చేరినట్లే. కానీ సృష్టి అవధులు ఊహామాత్రమున కూడా చేరలేనిచో భగవంతుడు ఎప్పుడునూ ఊహాతీతుడగును. ఒక అద్భుతమైన మహిమ మిరకిల్ ఎప్పుడునూ ఊహాతీతమైన భగవంతుని సూచించును. అద్భుతము అనగా ఊహించగలిగే మరియు దృష్టికి గోచరించే కొన్ని అంశాల సమ్మేళనము. ఈ సమ్మేళనము ద్వారా కనిపించని మరియు ఊహాతీతమైన అంతర్లీనముగా ఉన్న అంశం యొక్క ఉనికి తెలియజేయబడును. ఉదాహరణకు చిన్న బాలుడు, చిన్న వ్రేలు, ఒక పర్వతము మరియు దానిని ఎత్తుట అనునవి కనిపించేవి మరియు ఊహకు అందు అంశములు. కానీ ఈ అంశములన్నీ దృష్టికి కనిపించని మరియు ఊహకు అందని తర్కాతీతముగా బియాండ్ లాజిక్ ఒక బాలుడు పర్వతము ఎత్తుటను సూచించుచున్నది. ఇచ్చట తర్కము వర్తించనందువలన బాలుడు పర్వతమును ఎత్తుట అనునది ఊహాతీతమగును. ఊహాతీతమైన వస్తువు ఎప్పుడునూ దృష్టికి గోచరించదు. కారణమేమనగా ఊహకే అందని వస్తువు దృష్టికి గోచరించదు. ఇక్కడ బాలుడు పర్వతమును ఎత్తుట అనునది కనిపించినప్పటికీ అంతర్లీనముగా ఉన్న పర్వతము ఎత్తుటలోని తర్కము లాజిక్కు దృష్టికి కనిపించదు మరియు ఊహాతీతము. తర్కముతో కూడిన ఈ పర్వతము ఎత్తుటలోని విధానము ఎల్లప్పుడూ కనిపించదు మరియు ఊహాతీతము. అందువలన ఊహాతీతమైన వస్తువు దృష్టికి కనిపించదు. ఇదే విధముగా ఈ పర్వతమును ఎత్తుట అను కార్యములో పాల్గొన్న బాలుడు దృష్టికి గోచరించి మరియు ఊహకు అందినప్పటికీ కారణభూతమైన భగవంతుడు అంతర్లీనముగా ఉండి దృష్టికి గోచరించడు. నీవు బాలుని చూసి ఊహాతీతమైన భగవంతుని చూశాను అని అనుకొనెదవు. కారణము నీవు ఆ బాలునినే భగవంతుడు అనుకొనుచున్నావు. కానీ నిజమేమనగా ఆ బాలునిలో భగవంతుడు అంతర్లీనముగానే కలడు. అందువలన వేదము చెప్పిన ఒకానొక భగవంతుని కృప కలిగిన జీవుడు భగవంతుని చూచును. కశ్చిత్ ధీరః అనునది సత్యమైనది. అదే విధముగా ఊహాతీతమైన భగవంతుడు ఆ బాలునిలో దాగి ఉన్నాడు కాబట్టి నిజముగా ఆలోచించినచో భగవంతుని చూడలేదు. అందువలన వేదము చెప్పినట్లుగా ఏ ఒక్కడు ఈ నేత్రములతో భగవంతుని చూడలేడు అనునదియు సత్యమైనది. నతత్ర చక్షుష ఈ అద్భుతము ద్వారా ఊహాతీత విధానము యొక్క ఉనికిని గ్రహించవచ్చును. కానీ ఊహాతీతమును అద్భుతము ద్వారా గ్రహించితిమి కావున ఊహాతీతము ఇక ఊహకు చిక్కినది అని వాదించరాదు. సహనము మరియు సూక్ష్మమైన ఆలోచనతో ఆ కారణము మనకు తెలియును. ఈ అద్భుత కార్యము నుండి గ్రహించినది ఏమనగా, ఊహాతీతమైన వస్తువు అన్ఇమేజినబుల్ ఐటెం యొక్క ఉనికి ఎగ్జిస్టెన్స్ మాత్రమే తెలిసినది. కానీ ఆ ఊహాతీత వస్తువు యొక్క ఏ విధమైన జ్ఞానము తెలియలేదు. ఒక కొండపై నుంచి వస్తూ కనిపించడి పొగను చూసి కనిపించని మంటను గ్రహించవచ్చును. కానీ ఈ సంఘటనలో ఒక్క మంట ఉనికినే కాక దాని ఇతర లక్షణములగు కాంతి, వెచ్చదనము, జ్వాలలు మొదలగు వానిని కూడా ఊహించుకొనుచున్నాము. కావున ఈ సంఘటనలో అనుమాన ప్రమాణము ఇన్ఫెరెంటియల్ అథారిటీ మంట యొక్క లక్షణ జ్ఞానమును పూర్తిగా తెలియజేయగలిగినది. కానీ అదే అనుమాన ప్రమాణము అట్టి అద్భుత కార్యములో ఊహాతీత వస్తువు యొక్క ఉనికిని మాత్రమే తెలియజేయగలిగినది. కానీ ఆ ఊహాతీత వస్తువు యొక్క లక్షణ జ్ఞానమును ఏమియూ తెలియజేయలేకపోయినది. ఈ విధముగా అనుమాన ప్రమాణము ఎల్లప్పుడూ ఊహాతీతమైన వస్తువు యొక్క లక్షణ జ్ఞానమును తెలియజేయుటలో విఫలమైనది. ఒకవేళ ఉనికిని కూడా తెలియకుంటే ఎవ్వరునూ ఊహాతీతమైన వస్తువు యొక్క అస్తిత్వమును ఎగ్జిస్టెన్స్ కూడా ఒప్పుకొనిడివారు కాదు. ఇట్టి ఊహాతీతమైన వస్తువే భగవంతుడు. అందువలన వేదము భగవంతుని ఉనికి మాత్రమే తెలియును గాని ఆయన ఇతర లక్షణ జ్ఞానము ఏమియూ తెలియలేము అని చెప్పుచున్నది. కాబట్టి ఊహాతీతమైన భగవంతుని ఉనికి తెలిసినంత మాత్రాన భగవంతుడు ఊహించుటకు వీలుకాడు. భగవంతుని గురించిన ఏకైక జ్ఞానము ఏమనగా ఆయన ఉనికిని తెలుసుకొనుటయే. ఇదియే ఓం తత్సత్ యొక్క అర్థము. ఓం తత్సత్. శ్రీ వేణుగోపాల కృష్ణాయ వందనం. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.